Mass TV news కి స్వాగతం. పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలం ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా రొద్దం ఆంజనేయ స్వామి దేవాలయం, వెంకటరమణ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు అనంతరం తాడంగిపల్లి, మోపర్లపల్లి, ఎం కొత్తపల్లి, గౌరాజ్పల్లి గ్రామాల్లో ప్రచారం నిర్వహించిన బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి బీకే పార్థసారథి, ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మను ఘన స్వాగతం పలికిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, గ్రామస్తులు.
పార్థసారథి మాట్లాడుతూ ఇప్పటి వరకు గ్రామాలలో అభివృద్ధి జరిగిందంటే దానికి కారణం తెలుగుదేశం ప్రభుత్వం. గతంలో నేను శాసనసభ్యులుగా ఉన్న తరుణంలో రోడ్లు, స్కూల్ భవనాలు, తాగునీటి పథకాలు, అంగన్వాడీ భవనాలు ఇలాంటి అభివృద్ధి పనులు చేసిన ఘనత నాది, తెలుగుదేశం పార్టీది, చంద్రబాబు నాయుడుది అంటూ తెలియజేశారు. అందుకే మన రాష్ట్రం, మన గ్రామం అభివృద్ధి జరగాలంటే తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించి మమ్మల్ని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎంతో ఉత్సాహంతో మహిళలందరూ కూడా అక్క మేమందరం అన్నా మీ తోడుగా ఉంటామని చెప్పి బయటకు స్వచ్ఛందంగా వచ్చినారు. ఇదే స్వచ్ఛందంగా ఉండాలంటే తెలుగుదేశం పార్టీకి మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో మన అభ్యర్థులు గెలిపించుకోవాల్సిందిగా మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నామక్క.
Mixed by D J Praveen.
పసుపు జెండా ఇంటి మీద కడితే పథకం ఉండదా? పసుపు జెండా మోసే కార్యకర్త ప్రాణం ఉండదా? రాష్ట్రమా నా ముందు ఏలుతున్న రౌడీల రాజ్యమా? శిల పలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న దళిత మారదే, కడుపు నింపే కన్నీళ్లు తుడిచితే నిరుపేద కడుపు అన్నమందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కష్టాలనే తుంచుకొని తుడుచుకొని తుడుచుకొని గర్జించి దూకినదు. ఓ దూళ్ళు విప్పి దూకినది ఎల్లో సింహము, కలుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై జగనన్న, జై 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 పేదవాడన్న ముందడుగై మీ సంఘని పెట్టినది తెలుగుదేశం.
మన అభ్యర్థులైనటువంటి సవితమ్మ గారికి, పార్థసారథి గారికి, వందపల్లి గ్రామస్తులందరికీ కూడా మరొకసారి శిరస్సు తెలియజేస్తా ఉన్నాం. అక్క, మీ ఆరోగ్యంలో సవితమ్మ గారికి
Mixed
మన ఎమ్మెల్యే అభ్యర్థి సరితమ్మ గారిని, మన ఎంపీ అభ్యర్థి ఒక నిమిషం బాబు. అన్న కొద్ది సైడ్ రా, ఒక్క స్లోగా మీరు ముందర వచ్చేటువంటి వారంతా కూడా సహకరించాలా? మన అభ్యర్థులకు దయచేసి ముందుకు రండి. జెండా తమ్ముడు, జెండా సైడ్ రప్ప తమ్ముడు, జెండా ప్లీజ్ ప్లీజ్ చేస్తూ ఓటులు అభ్యర్థిస్తా ఉన్నారు కాబట్టి.
మాకు మాత్రమే ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి అంతా వీళ్ళే చెప్పేశారు, కానీ మొత్తం స్కీములన్నీ చెప్పేశారు. ఇంక పెద్దగా మాట్లాడే కూడా నాకు అవకాశం ఇలా. ఇకపోతే రైతాంగం, రైతులు, మన ప్రాంతమంతా రైతాంగం, మనకి జీవనాధారం వేరుశనగ పంట వేసుకునే వాళ్ళం. ఇప్పుడేమో ఇది శనగేసుకుంటున్నాం, కంది వేసుకుంటా ఉన్నాం, మొక్కజొన్న వేసుకుంటా ఉన్నాం. గత సంవత్సరంలో చూస్తే ఇదే ప్రాంతంలోకి వస్తే ఐదు ఆరు వందల ఎకరాలు వేరుశనగ పంట నష్టపోతే కనీసం ఒక ప్రభుత్వ అధికారి కానీ ఆ శాసనసభ్యుడు కానీ వచ్చి కనీసం పరామర్శించి మీకు న్యాయం చేస్తాం, ప్రభుత్వ పరంగా ఆదుకుంటాం అన్నటువంటి చెప్పిన పాపాన పోలేదు. క్లియర్. మేము ఏదైనా మా ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఏదైనా జరిగితే ఆగమేఘాల మీద మేము పోకపోతే పైన ఉంటాడు చంద్రబాబు నాయుడు సలకోలు తీసుకొని పీకి పోయి ఆ గ్రామంలో నష్టపోయారంట, ఏదైనా చెప్పినా పని చెప్పేవాళ్ళు. ఇప్పుడు వాడే కాదు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక పనికిమాలోడు, ఈ ఎమ్మెల్యే ఒక పనికిమాలోడు, అట్లా తయారైపోయింది. అడిగేవాడు లేడు, పొడిగేవాడు లేడు, అట్లా వ్యవస్థ ఉంది. మన ప్రభుత్వంలో రైతులకి స్ప్రింక్లర్లు ఇచ్చాం, డ్రిప్ ఇచ్చాం, గుంటకలు ఇచ్చాం, గొర్రెలు ఇచ్చాం, విత్తనాలు సరికాయలు ఇచ్చాం. ఇచ్చామా లేదా? ఇప్పుడు ఏమైనా ఇస్తా ఉండదా? మనకు సబ్సిడీ ఇచ్చారా? మన ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చారా? ఆ స్కీమ్ తీసుకొచ్చింది మనం తొంభై ఏళ్ళు. ఆ రోజు కరువు వస్తే చంద్రబాబు నాయుడు గారికి చెప్పి ఆ రోజు ఇన్పుట్ సబ్సిడీ, క్రాప్ ఇన్సూరెన్స్, వేరుశనగకాయలు కూడా సబ్సిడీ మీద ఇచ్చింది మనమే. ఇది ఇప్పుడు ఆనవాయితీగా కొనసాగడం జరుగుతూ ఉంది. అదే అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చాం, చంద్రన్న కానుక ఇచ్చాం, రంజాన్ తోఫా ఇచ్చాం, అదేవిధంగా చంద్రన్న బీమా ఇచ్చాం. చంద్రన్న బీమా గురించి తెలుసా?
మీ ఊర్లో ఎవరైనా యాక్సిడెంట్ అయి చనిపోతే ఐదు లక్షలు ఇచ్చాము అప్పుడు. ఇప్పుడు చెప్తున్నా, రేపు వచ్చే వచ్చే మే తర్వాత జూలైలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎవరికైనా యాక్సిడెంట్ అయి చనిపోతే పది లక్షల రూపాయలు ఇస్తాం. ఐదు కాదు పది, ముందు ఐదు ఇచ్చాం. అదే సహజంగా మరణిస్తే రెండు లక్షల రూపాయలు ఇచ్చాం. చంద్రన్న సంక్రాంతి కాని పండుగ వస్తే మన సంక్రాంతి ఇచ్చినారు. వచ్చినప్పుడు ఏమైనా ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి? ఇచ్చాడా? పెళ్లి కానుక ఏమైనా ఇచ్చాడా? తూటు పట్టు కూడా ఇలా. కాబట్టి సంక్షేమ కార్యక్రమాలు ఒక పక్క, అభివృద్ధి కార్యక్రమాలు ఒక పక్క ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం ప్రభుత్వానికి. ఈ రోజు మీ గ్రామంలో కియా కియా కార్ల పరిశ్రమకి ఎంతమంది పోతారు? ఎంతమంది పోతారు? ఇరవై మంది పోతారంట. రేపు అధికారం వస్తే యాభై మందికి ఉద్యోగాలు ఇస్తాం, యాభై మందికి ఇస్తాం. కారణం ఏమంటే మన యువ నాయకుడు చెప్పాడు చంద్ర మన లోకేష్ బాబు అన్నా, మన మీ ప్రాంతానికి, పెనుగొండ ప్రాంతానికి సౌత్ కొరియా వాళ్ళు చాలా లైన్ లో ఉన్నారు. అదేవిధంగా ఎలక్ట్రానిక్ పరిశ్రమలు, ఎలక్ట్రికల్ పరిశ్రమలు కూడా మీ ప్రాంతానికి తీసుకొస్తాం, నూట ముప్పై వరకు కూడా లైన్ లో ఉన్నారని చెప్పారు. మీకు లేపాక్షి నాలెడ్జ్ హబ్ సిటీ ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు ఎకరాల భూమి కూడా ఖాళీగా ఉంది. కాబట్టి మన ప్రాంతానికి పరిశ్రమలు తెస్తాం. పరిశ్రమ తీసుకొని వస్తే మన పిల్లల బంగారు భవిష్యత్తు మారిపోతుంది. అదే ఈ జగన్మోహన్ రెడ్డి పీరియడ్ లో ఏమైనా పరిశ్రమలు వచ్చాయా? ఎక్కడైనా ఒక ఉద్యోగం వచ్చిందా? ఏమిరా ఉండేవని పారిపోయా. ఈ జగన్మోహన్ రెడ్డికి మన శంకర్ నారాయణకి భయపడి మనకు పదకొండు పన్నెండు యాన్సిలరీస్ యూనిట్స్ వచ్చేవి. ఆ వచ్చే సమయంలో విపరీతమైన డిమాండ్ పెడితే వాళ్ళు కూడా పారిపోయినారు. వీరా బస్ వీరా బస్ కు ఫౌండేషన్ వేసాం. దానికి కూడా ఆ బస్ అనేది వచ్చింటే ఎలక్ట్రికల్ బస్ దాదాపు ఒక వెయ్యి ఉద్యోగాలు వచ్చేది. నాసన్ తీసుకొని వచ్చాం, ఈ రోజు దాదాపు ఉద్యోగాలు వచ్చాయి. డిఫెన్స్ వచ్చింది, ఎయిర్ బస్ తీసుకొని వచ్చాం. దానికి మ్యాచింగ్ అమౌంట్ కట్టకపోతే ఆ ఎయిర్ బస్ కూడా మహారాష్ట్రలో తరలిపోయింది. అంటే పనికిమాల వాళ్ళు వస్తే రాష్ట్రం నష్టపోతుంది, పరిశ్రమలు రావు. ఓ ఏవో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ దేశం మన రాష్ట్రంలో ఎక్కడైనా పరిశ్రమలు వచ్చాయా? వచ్చే వాళ్ళంతా పారిపోయినారు. శ్రీ సిటీలకు వచ్చిన వాళ్ళంతా పారిపోయినారు. అదేవిధంగా రిలయన్స్ వాళ్ళు తిరుపతిలో పరిశ్రమ పెట్టామని వస్తామని వాళ్ళు పారిపోయారు. అదేవిధంగా చాలా ఇలాంటివి చాలా ఘోరాలు నేరాలు జరిగాయి, దౌర్జన్యాలు పెరిగాయి, మాట్లాడే హక్కు కోల్పోతున్నాం సుమా. మీరంతా కూడా ఆలోచన చేయాలా. ఊరుకొక పాలేగాడు వస్తాడు ఈ ప్రభుత్వం వస్తే తర్వాత, ఆవిడ వాడు చెప్పింది వినాలి. మీరు ఆలోచన చేయండి. మీరంతా ఇక్కడ చెప్తున్నా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అంతా ఉన్నారు. మీరు మాట్లాడితే జైలుకి పంపిస్తారు. రేపు పోయే సిద్ధంగా ఉన్నారా?
మీకు న్యాయబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడే హక్కు కూడా కోల్పోయే అవకాశం ఉంది. మైనార్టీ సోదరులకు చెప్తున్నా, సలాం అనేటువంటి ఒక వ్యక్తి ఎక్కడ నంద్యాలలో ఇబ్బంది పెడితే, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఇబ్బంది పెడితే కుటుంబ సభ్యులు ముగ్గురు సలాం ముగ్గురు కూడా తాళ్ళతో బిగించుకుని రైలు కింద పడి చనిపోవడం జరిగింది ఈ దుర్మార్గుల యొక్క చర్యల వల్ల. దానికే మీకు చెప్తున్నా, మాట్లాడే హక్కు కోల్పోవలసి వస్తుంది. రేపు ప్రభుత్వం ఏదైనా వస్తే మాట్లాడే హక్కు, నీ జీవించే హక్కు కూడా వాడెవడో ఊరుకోక పాలేగాడు వస్తే వాడు కుసమంటే కుసోవాలా, ఏమంటే లేయాలా. అప్పుడు ఉండే ఆ పాలన, గత పాలన ఎనభై మూడుకు ముందు మనకు తెలుసు, రెడ్డి కర్రాల రాజ్యం ఉండేది. రెడ్డి ఎట్లు చెప్తే అట్లు వినేవాళ్ళం, రెడ్డిదే రాజ్యం. ఆ విధంగా ఉంటే పటేల్ పట్వారి వ్యవస్థ నందమూరి తారక రామారావు గారు తీసుకొచ్చారు. కాబట్టి చాలా ఇవన్నీ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా చెప్పొచ్చు. మేము ఈ ప్రాంతంలో పుట్టి పెరిగా దాదాపు ముప్పై ఏడు సంవత్సరాలు మీకి నాకి అనుబంధం ఉంది. ఒక్కటే దూరపు కొండలు నునుపు కాదు, దగ్గరుండే వాళ్ళు చూడండి. ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాం. ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ కష్టం వచ్చినా పలుకుతాము. శంకరాన్ని పలికాడేమో, ఏమిటి కన్నా మీకు పలికాడా? అందుకోసమే ఆలోచన చేయండి, దగ్గరగా ఉంటాం, ఇద్దరు ఉంటాం. శాసనసభ అభ్యర్థిగా, శాసనసభ ఎమ్మెల్యేగా, ఎంపీగా వస్తాం, గెలిచి తీరుతాం. దాంట్లో ఎవరికి డౌట్ అక్కర్లేదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రెండు కోట్లు వేయాలి. అదేవిధంగా మన పెద్దలంతా చెప్పారు, గ్రామ పెద్దలంతా, పెద్ద మనుషులంతా వచ్చి అక్కడ ఆంజనేయ స్వామి గుడి కడతా ఉన్నామన్నా, ఒక పది లక్షలు అంటే ఎనిమిది లక్షలు ఇస్తారని మాట ఇచ్చా. ఎనిమిది లక్షలు ఇస్తా. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎంపీ లాడ్స్ లో తొలి సంతకం పెట్టి మీ గ్రామానికి ఎనిమిది లక్షలు ఇస్తా. మాట అంటే మాట, మాట మీద నిలబడతా. మీరు మాట మీద నిలబడండి, గ్రామస్తులంతా నిలబడాలి. నేను మాట చెప్పి కట్ట మీద ఈ కట్ట నేను కట్టించింది అప్పుడు కూడా. రేపు రేపు ఆంజనేయ స్వామి గుడి కూడా ఆంజనేయ స్వామి సాక్షిగా ఎనిమిది లక్షలు ఇస్తా, ఆ గుడి కట్టించుకుంది. మాట చెప్పినాక మాట ఇస్తా. అవును, అట్లా సైకిల్కి వేసి వేసి గెలిపించండి. ఏ కష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా మీకు అండగా నిలబడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాం. Thank you.